Om Namah Shivaya. పరమశివశంకర, ఎక్కడున్నారు? పార్వతీమాత ఎక్కడుంది? ఎక్కడున్నారు? నంది, భృంగి, శివగణాలు ఎక్కడికి వెళ్ళిపోయారందరూ?
Om Namah Shivaya.
మీ ప్రణామానికి నా సమాధానం ఒక్కటే, శుభమస్తు. నేను ఆ పరమేశ్వరుణ్ణి పిలిచాను, మరి నీ సమాధానమేమిటి నంది?
దేవర్షి, పార్వతీమాత గగన విహారం చేసి ముక్తి ప్రసాదించే కాశీకి వెళ్లాలన్న కోరికను వెలిబుచ్చారు. అందువల్ల ఆ పరమేశ్వరుడు ఆమెతో పాటు.
చాలు నంది, చాలు, నాకంతా అర్థమైంది. అప్పుడప్పుడు పార్వతీమాత మనసుకు కైలాసపు వాతావరణం అంటే విసుగెత్తిపోతుంది. అందుచేత ఆమె విహరిద్దామని అనుకుంటుంది. నీవు నాకొక విషయం చెప్పు నందీశ్వర, వారు వెళ్ళి ఇప్పటికి ఎంతసేపు అయింది?
వెళ్ళి చాలాసేపే అయింది దేవర్షి. ఆ జగత్పతి పరమేశ్వరుడు వెళ్ళి తిరిగి రావడానికి ఇంత ఆలస్యం ఎన్నడూ జరగలేదు.
అంటే వారు కాశీ నుంచి తిరిగొస్తూ ఉంటారు. వారి ఇరువురి దర్శనము ఆకాశ మార్గాన వెడుతుండగా ఆకాశంలోనే చేసుకుంటాను. నారాయణ నారాయణ
జయ జయ బ్రహ్మదేవ, జయ జయ బ్రహ్మదేవ,
నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ
జయ జయ బ్రహ్మదేవ, జయ జయ బ్రహ్మదేవ,
నారాయణ నారాయణ నారాయణ.
జయ జయ బ్రహ్మదేవ, జయ జయ బ్రహ్మదేవ, జయ జయ బ్రహ్మదేవ, జయ జయ బ్రహ్మదేవ.
పంచశిఖర పర్వత,
దేవర్షి నారదా,
పర్వత, ఎక్కడున్నావి నాళ్ళు? మరి ఎక్కడికెడుతున్నావు?
జయ జయ బ్రహ్మదేవ. నీవు మాత్రం ఇన్నాళ్ళు ఏమయ్యావు? నీ దర్శనమే దుర్లభమైపోయింది. ఎంతో కాలానికి నిన్ను దర్శించగలిగాను. ఆహాహాహాహాహా, నేనెంత అదృష్టవంతుణ్ణో గదా. జయ జయ బ్రహ్మదేవ.
మిత్రమా, నేను ఆకాశం, పాతాళం, భూమి మూడు లోకాల్లోనూ సదా సంచరిస్తూనే ఉంటాను. కానీ నిన్నెప్పుడూ కలవనేలేదు. నివాసం ఎక్కడా?
నారద, మనమిద్దరము దేవగురువు బృహస్పతి ఆశ్రమంలో కలిసి చదువుకున్నాము, కలిసి పెరిగాము. అందువల్ల మనం బాల్యమిత్రులము, సహాధ్యాయులము, మిత్రులము. మనకు మరొక సంబంధం కూడా ఉంది సుమా. నీవు పరమపిత బ్రహ్మదేవుని మానసపుత్రుడివి, నేనేమో బ్రహ్మదేవుని మానసపుత్రికయైన ఋషికకు పుత్రుణ్ణి. అందువల్ల నీవు నాకు మేనమామవు, నేను నీకు మేనల్లుణ్ణి. రెండు సంబంధాలున్నప్పటికీ కూడా ఎంతో కాలంగా మనం కలవలేదు. ఇది విచారకరం కదూ?
లేదు పర్వత, విచారించ పని లేదు. మనం ఇద్దరము కలుసుకోకపోయినా మన ఇద్దరి హృదయాల్లో ఒండూరుల పట్ల సద్భావన, మమకారం ఉన్నాయి. నీ ఉద్దేశంలో మేనమామలు, మేనల్లుళ్ళు, అన్నదమ్ములు తరచుగా ఎదురవుతూ కలుసుకున్నంత మాత్రాన వారి మధ్య ఉండే ఆ బంధుప్రేమ ఎక్కువ అనవచ్చు అనే? లేదు పర్వత, అదేం కాదు. కానీ నాకు నిన్ను చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతోంది.
ఆశ్చర్యానికి కారణం?
నారాయణ నారాయణ, నన్నెరిగిన దేవతలకే కాదు దానవ మానవులకు నిన్ను చూశారంటే తప్పక భ్రమ కలుగుతుంది. ఇలా నారదుడి వేషంలో చూస్తే నిన్నే నారదుడు అని అనుకోగలరు.
<laughs> నిజం చెప్పాలంటే నేను చిన్నప్పటినుంచి నిన్నే ఆదర్శంగా ఎంచుకున్నాను. నీ వేషభాషల్ని, ప్రవర్తనను అనుకరిస్తూ వచ్చాను. నీవు నారాయణ భక్తుడివి, నేనేమో మరి బ్రహ్మకు భక్తుణ్ణి. నీవెల్లప్పుడూ నారాయణుణ్ణి స్మరిస్తావు, నేనేమో బ్రహ్మదేవుణ్ణి. జయ జయ బ్రహ్మదేవ. ఎంతో కాలంగా ఇలా ఆరాధిస్తూ ఉన్నప్పటికీ కూడా నేటిదాకా నేనెటువంటి వరాన్ని పొందలేకపోయాను. ఎన్నాళ్ల నుంచో బ్రహ్మలోకాన్ని, వైకుంఠాన్ని అన్వేషిస్తున్నాను. కానీ అవెక్కడున్నాయో తెలియరాలేదు.
పర్వత, అది తెలియాలంటే నిజమైన భక్తి శ్రద్ధలు ఉండటం అవసరం నాయనా.
అంటే నా భక్తి శ్రద్ధలు నిజమైనవి కావా?
నిజమైతే సఫలుడవయ్యేవాడివి. నీవు నారదుడి బాహ్య రూపాన్నైతే మాత్రం అనుకరించగలిగావు, అది కూడా నీ శరీరం వరకే. కానీ నీవు మదిలో అనుసరించని భావాలను ఈ నారదుడు అనుక్షణము ఎల్లప్పుడూ తలుచుకుంటూనే ముల్లోకాల్లోనూ సంచరిస్తూనే ఉంటాడు.
అయితే ఎటువంటి భావాలను మనసులో తలుచుకోవాలి?
నిష్ఠ, భక్తి, పరమార్థం, లోక కళ్యాణమనే భావన, పరుల బాధలు, ఈ భావాలన్నీ నీకు కలుగుతాయా?
నీ మౌనం రుజువు చేస్తున్నదొక్కటే పర్వత, నీవు అంతఃకరణ శుద్ధితో కాకుండా బాహ్యాడంబరాలపై ఆధారపడి కావలసినవి పొందచూస్తున్నావు. ఇతరుల రూపాన్ని ధరిస్తే మాత్రం అనుసరించినట్టు కాదు కదా.
ఇక నీవే చెప్పు మరి, నీ వద్ద ఉన్నటువంటి సిద్ధులు నాకు ఎలా ప్రాప్తిస్తాయి? నేను కోరేదల్లా నాకు ఆ బ్రహ్మ, విష్ణు, మహేశుల దర్శన భాగ్యం కలగాలనే. నేను ముల్లోకాల్లోనూ మాత్రం సంచరించగలుగుతూ ఉండాలి.
మిత్రమా, నేనిప్పుడే నీకు చెప్పానుగా, ఇందుకై నీ మనస్సులో నిష్ఠ, శ్రద్ధ, భక్తిని జాగృతం చేయాలి. మదిలో దర్శనాభిలాషను మేల్కొల్పాలి. నాకు తెలిసింది, నాకు తెలిసిపోయింది. ఇదంతా నీకు సాధ్యం కాదు. అయినా నా బాల్యమిత్రుడివి, నాకెంతో స్నేహపాత్రుడివి.
మేనల్లుణ్ణి కూడా.
అది నిజమే. అందుకే బ్రహ్మలోకానికి వెళ్ళి పరమపిత బ్రహ్మదేవులను నేను నీ కోసం ప్రార్థిస్తాను, ఆయనను అర్థిస్తాను. తన మనుమడు, నా మేనలుడు, తన పరమభక్తుడు పర్వతునిపై దయతో ఒక్కమారు దర్శన భాగ్యాన్ని ఇమ్మంటాను. అతడికి సాఫల్యం కోరుకుంటాను. నారాయణ నారాయణ
నా వల్ల నీవు ధన్యుడివి కాలేదు గాని నీ వల్ల నేను మాత్రం ఎంతో ధన్యుణ్ణయ్యాను. నీ ప్రార్థనకు బ్రహ్మ ఏం సమాధానమిస్తారో నాకు త్వరగా తెలియజెయ్యి. నేనెంతో ఆతృతతో, ఎంతో కుతూహలంతో నిరీక్షిస్తూ ఉంటాను.
నారాయణ నారాయణ. ఎక్కడని నిరీక్షిస్తావు? ఎలా కలుసుకుంటావు నన్ను? ఎక్కడ నివసిస్తావు? నీ నివాసం ఎక్కడో తెలియదే. నీ నివాస స్థానమేదో ముందు చెప్పు.
నేను మందాకినీ నదీ తీరాన ఒక పర్వతం దిగువన నివసిస్తాను. అక్కడ నాకొక చిన్న ఆశ్రమం ఉంది.
ఆశ్రమంలో ఒంటరిగా ఉంటున్నావా లేక <laughs> కుటుంబంతోనా?
లేదు లేదు లేదు, సిద్ధులన్నీ ప్రాప్తించేంత దాకా ఇలా బ్రహ్మచారిగానే ఉంటాను. సరే, మనం ఖచ్చితంగా త్వరలోనే మళ్ళీ కలుసుకుందాం.
అలాగే, నీ హితం కోసం త్వరలో మనం కలుసుకుందాం. నారాయణ
జయ జయ బ్రహ్మదేవ.
నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ
దేవి, వెంటనే అదృశ్యమైపో.
నారాయణ నారాయణ నారాయణ.
ప్రస్తుతం నారదుణ్ణి చూడడం ఉచితం కాదు.
పరమేశ, పార్వతీమాత ఎక్కడికి వెళ్ళిపోయారు? దర్శనమిచ్చి కూడా అదృశ్యులయ్యారే. నారాయణ్ ప్రభు, నాతో ఏమిటి ఈ దాగుడు మూతలు? అపరాధం ఏం చేశాను? నేనేం తప్పు చేశానని ప్రభు ఎక్కడున్నారు? ఓ పరమేశ, మీరు నాతో ఎంతగా దాగుడు మూతలాడినా వినోదించినా సరే నేను మాత్రం నేడు తమ దర్శనం పొంది తీరుతాను. నారాయణ నారాయణ.
స్వామి, నేడు తమ భక్తుడైన నారదునితో ఇలా వినోదిస్తున్నారెందుకని?
దేవి, మనమెప్పుడూ నారదునికి సులువుగా కనిపిస్తాము. అతడు తన ప్రశ్నలకు సమాధానాలు పొంది వెంటనే వెళ్ళిపోతూ ఉంటాడు. కాని ఈ మారు మేమతడిచే తపస్సు చేయించదలిచాము.
ప్రభు, మాత, ఏమిటి వైపరీత్యం? పరమ శివశంకరుడు ఇప్పటిదాకా నా పట్ల ఇంత నిష్ఠూరంగా ఎప్పుడూ లేరే. మాతా, దయచేసి చెప్పండి, నేనేదైనా తప్పు చేశానా? పరమేశ్వరుడు ఎందుకు ఇలా అలిగారు?
లేదు నారదా, పరమేశ్వరుడు నీపై అలగలేదు.
అలగకపోతే మరి నాకు దర్శనమెందుకివ్వరు?
దర్శనమిచ్చే ముందు ఆయన నీ చేత తపస్సు చేయించదలిచారు. సరే, కాని ఒక సంగతి చెప్పు. ఆయన్ని దర్శించడంలో ఉద్దేశం ఏ ప్రశ్నకు సమాధానం కోరాలని?
మాత, నా మొదటి ప్రశ్న ఏమిటంటే, పరమేశ్వరుడు నాకు దర్శనమెప్పుడిస్తారని. నేనడిగే ఈ ప్రశ్నకు మీరు సమాధానం ఇవ్వలేరు కదా. మీరు చెప్పేది కేవలం ఇంతే, ఆ పరమేశ్వరుడు నా చేత తపస్సు చేయించదలిచారని. ఆయన నా చేత తపస్సు ఎందుకు చేయించదలిచారో మీరు నాకు చెప్పనే లేదు. మీరు మీ అమూల్యమైన వాక్కుతో సెలవిచ్చారు కదా, వారు నా చేత తపస్సు చేయించదలిచారని. నేను తపస్సు చేస్తాను మాత, తప్పకుండా చేస్తాను తపస్సు. ఎందుకంటే ఈశ్వరేచ్ఛ అయితే మనమంతా పాటించక తప్పదు కదా. ఆ పరమశివశంకరుని దర్శనాన్ని పొందటానికి, ఆయన కోరిక నెరవేర్చటానికి ఇక నేను తపస్సు చేస్తాను, తప్పక చేస్తాను. తపస్సు చేయటానికి ఎలాగూ నిశ్చయించుకున్నాను గనక నాకిక సెలవివ్వండి.
తపస్సు చేయటానికి తగినట్టి స్థలమేది నారదా?
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
నారాయణ నారాయణ. దధీచి మహర్షుల ఈ ఆశ్రమం ఉపయుక్తము, తపస్సు చేయడానికి అనుకూల స్థలము కూడా. దధీచి దంపతులతో కనుక నేను కూర్చుని తపస్సు చేస్తే వారి తపస్సు వల్ల లాభం కలుగుతుంది. పద నారదా, దధీచి ఆశ్రమానికి వెడదాం. నారాయణ నారాయణ.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
ఏం దేవి, మేము లేని సమయంలో నారదుడిక్కడికొచ్చాడా?
అతను రాకమానుతాడా? వచ్చాడు. నేను అతడికి తమ ఇచ్ఛను, తమ ఆదేశాన్ని తెలియచేశాను కూడా. నేను స్పష్టంగా చెప్పాను, తపస్సు చేయకపోతే దర్శనం సాధ్యం కాదని. అప్పుడతడు తపస్సు చేయ నిశ్చయించుకుని వెళ్ళిపోయాడు.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
స్వామి, నారదుడెక్కడా?
నారదుడు ఎంతో చతురుడు, దూరదృష్టి గలవాడును.
నారదుడు చతురుడే, కాని ప్రస్తుతం ఏం చాతుర్యం చూపుతున్నాడో?
అతడు ఎక్కడ తపస్సు చేస్తున్నాడో నీకు తెలుసా? అక్కడ మా వంటి పుత్రుని పొందేందుకు మహర్షి దధీచి, అతడి ధర్మపత్ని సువర్చల ఎన్నో ఏళ్లుగా తపస్సు చేస్తున్నారు. మనం వారికిక దర్శనమియ్యవలసిందే.
నేను తమ వెంట వస్తాను స్వామి.
అలాగే.